Hello friends, welcome back to our channel Shanvik Collection. ఈరోజు కూడా చాలా చాలా ట్రెండింగ్ కలెక్షన్, బ్యూటిఫుల్ కలెక్షన్, అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్లో. ఎప్పుడూ మనం బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్స్లోనే తీసుకొస్తాం. ఈవెన్ క్వాలిటీ కూడా ఇష్యూస్ ఉండవు, అంత అంత బ్యూటిఫుల్గా ఉంటాయి. సో మ్యాక్సిమం మనం అన్నీ కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తాము, ఎందుకంటే సెకండ్ క్వాలిటీ అమ్మం కాబట్టి. సో ఇంత మంచి కలెక్షన్ మిస్ కాకుండా డైలీ చూడాలనుకుంటున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే ఫుల్ వీడియో చూసండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. సింప్లీ సూపర్ కలెక్షన్స్ అన్నీ కూడా మనకు ప్రీమియం క్వాలిటీలో వస్తున్నాయి. జస్ట్ అంటే జస్ట్ రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. Even free shipping all over India. So నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవైతే చూడండి, చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్ బ్లాక్ బీడ్స్లో వచ్చాయి. ఈవెన్ మనం ఎక్స్ట్రా డిస్కౌంట్స్ కూడా ఇస్తాము ఫస్ట్ ఆర్డర్స్కి. సో మీ రేట్స్ కోసం టెన్షన్ పడకండి, ఈవెన్ డిస్కౌంట్స్ ఇస్తూనే ఉంటాము ఇలాగే. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్స్లో ఉన్నాయి. ఎందుకంటే ఫెస్టివల్ ఆఫర్స్ నడుస్తున్నాయి మళ్ళీ కూడా. So simple super super collections అండి, జస్ట్ రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. ఇవి చూసారా, పోల్కి స్టోన్స్లో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు పంచలోహం నాను సెట్ అండి, చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉంది. ఇది వచ్చేసి మనకు రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో బ్రేస్లెట్స్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మైక్రో గోల్డ్ ప్లేట్ల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు కాంబోస్ వస్తున్నాయండి, జస్ట్ సిక్స్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో. సో ఎక్స్ట్రా ఎక్స్ట్రా డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నాము. సో మిస్ కాకుండా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇంత మంచి ఆఫర్లో ఇంత మంచి కలెక్షన్స్ ఉన్నాయి. సో వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో వచ్చాయి అన్నీ కూడా. మీరు ఆర్డర్ చేయాలనుకుంటే మాత్రం నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నా నెంబర్ ఆల్రెడీ స్క్రీన్ పైన ఇచ్చాను. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. స్టాక్ అవైలబుల్ ఉందని చెప్పాక ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే చాలాసార్లు వన్ వీక్ తర్వాత టూ వీక్స్ తర్వాత అడుగుతుంటారు. సో ఏమవుతుందంటే స్టాక్ అనేది ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే మన రీజనబుల్ ప్రైజెస్ కాబట్టి ఎవరైనా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకుంటున్నారు. సో కొన్ని మాత్రమే ఉంటాయి అప్పుడప్పుడు మీరు తీసుకోవాలనుకున్నప్పుడు. సో నా సజెషన్ అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఆ స్టాక్ రావడానికి చాలా చాలా టైం పడుతుంది రీస్టాక్ అవ్వడానికి. చాలా వరకు మన దగ్గర లిమిటెడ్ స్టాక్స్ ఉంటాయి. సో ఫాస్ట్గా తీసుకొని నచ్చితే మాత్రం. సో ఆన్లైన్ పేమెంట్స్ మాత్రమే ఉన్నాయి, GPay, PhonePe. So cash on delivery లేదండి. అలాగే మనం కొరియర్, ఇండియన్ పోస్ట్ కానీ అన్నిట్లో కూడా వేస్తాము. సో మీకు ఏది నియర్ బై ఉందో చెప్పినా దానిలో వేస్తాము. సో ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా తీయాలండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా అందులో షో చేయండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా నేను చూసుకుంటాను.
పార్సల్ వచ్చేదాకా మాత్రం రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటూనే ఉంటాను. సో పార్సల్ వచ్చాక మాత్రం రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోండి, ఎందుకంటే ఓపెనింగ్ వీడియో అనేది ప్రాపర్గా తీయండి, ఓపెన్ చేసి పెట్టకండి ప్లీజ్, ఎందుకంటే ప్రాబ్లమ్స్ నాకు వస్తూ ఉంటాయి. సో హ్యాండిల్ చేయడం చాలా చాలా కష్టం అవుతుంది ప్రతిసారి. సో మ్యాక్సిమం మనం అన్నీ కూడా ఒరిజినల్ పిక్స్, ఒరిజినల్ వీడియోసే పెడుతూ ఉంటాము. సో క్వాలిటీ ఇష్యూస్ అయితే రానే రావు maximum. So second quality sales అయితే మనం మ్యాక్సిమం చేయము, అది మీకు కావాలి అని అంటేనే మాత్రం సేల్స్ చేస్తాను, అదర్వైజ్ నేను సెకండ్ క్వాలిటీ సేల్ కూడా చేయను. మ్యాట్ కూడా రేర్గా చాలామంది కస్టమర్స్ అడుగుతారు కాబట్టి వేస్తాం అంతే తప్ప ఎక్కువగా మనం మ్యాట్ అనేది వేయము, ఎందుకంటే మనకు ప్రీమియం క్వాలిటీ మాత్రమే నడుస్తూనే ఉంటుంది ఎప్పుడు. సో ఇది చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, బ్లాక్ బీడ్స్లో జాడో కుందన్ పెండెంట్తో ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పోల్కి లాకెట్ అండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. Just eight hundred free shipping. So first order తీసుకునే వాళ్ళకు ప్రతి ఒక్కరికి మనం డిస్కౌంట్స్ ఇస్తూనే ఉన్నాం, ఈవెన్ మన రెగ్యులర్ కస్టమర్స్ కూడా ఇస్తూనే ఉన్నాం. సో ఇది వచ్చేసి మనకు అచ్చం రియల్ గోల్డ్ లాగే కనిపించే మైక్రో ప్లేటెడ్ చైన్ అండి, విత్ పెండెంట్ అండ్ బాల్స్ వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, పుష్ బ్యాక్ స్క్రూస్ వచ్చాయి చూడండి మనకి బ్యాక్ సైడ్. సో డిజైన్ అనేది మనకు యూనిక్గా ఉంది, బర్డ్ స్టైల్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫినిషింగ్ మాత్రం చాలా చాలా బాగుంది. ఈవెన్ కలర్స్ కూడా చాలా ఉన్నాయి ఇందులో. ఇది వచ్చేసి మనకు ప్రీమియం క్వాలిటీలో మ్యాట్ లుక్లో వస్తుంది, బట్ ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. కోరల్ బీడ్స్ వచ్చాయి మనకు టోటల్గా విత్ నక్షి బీడ్స్తో. పెండెంట్ చూసారు ఎంత బిగ్ సైజ్లో ఉందో. ఇయర్ రింగ్స్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో మనకు గోల్డ్ నక్షి బాల్స్ కూడా ఉన్నాయి, ఎలా కావాలంటే అలా మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు. సో ఇది చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. Just eight hundred free shipping. ఇవి శారీస్ పైన చాలా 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 బ్యూటిఫుల్గా కనిపిస్తాయండి, ఎందుకంటే దీని లుక్కే వేరు ఉంటుంది. ఈవెన్ నక్షి బాల్స్ అంటే అంత క్రేజీ ఉందండి ఇప్పుడు. ఇది వచ్చేసి మనకు simply super black beads collection, different లుక్లో వచ్చింది, ఈవెన్ ఇయర్ రింగ్స్తో వచ్చింది. వితౌట్ ఇయర్ రింగ్స్ కావాలన్నా మనం సేల్ చేస్తాము. సో మనకు నచ్చిన ఐటమ్ని మాత్రం స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోకుండా తీసుకోండి. సో నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. సో ఇంత మంచి కలెక్షన్ మిస్ కాకుండా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. రియలీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, లైట్ వెయిట్ గోల్డ్ లుక్లో ఉన్నాయి మనకు అన్నీ కూడా black beads collection with ear రింగ్స్తో. So thank you for watching, bye bye, take care all of you.